శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. తులారాశిలో పుట్టిన వాళ్ళు ఈ స్త్రీతో వెంటనే మీరు సంబంధాన్ని తెంచుకోండి. అప్పుడే మీకు మంచి రోజులు మొదలవుతాయి. అయితే ఈ యొక్క తులారాశి వారి జీవితం ఈ సమయంలో ఏ విధంగా సాగిపోతుంది, ముఖ్యంగా ఈ రాశి వారు ఏ స్త్రీతో సంబంధాన్ని తెంచుకోవాలి, అలాగే ఏ స్త్రీ కారణంగా వారి జీవితంలో సమస్యలు ఇబ్బందులు ఎదుర్కోబోతున్నారు, అలాగే తులారాశి వారికి ఏ దేవతారాధన వీరి జీవితంలో మరింత మేలును కలగజేస్తుంది, అలాగే ఏ పరిహారాలను పాటిస్తే వీరు అత్యున్నతమైన స్థానాలను వీరి జీవితంలో అధిరోహిస్తారు అనేటటువంటి పూర్తి విషయాలను ఈరోజు ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు తులారాశికి చెందుతాయి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక రాశి చక్రంలో ఈ యొక్క తులారాశి ఏడవ రాశి. ఇక జ్యోతిష శాస్త్రం ప్రకారం ఈ తులారాశిలో పుట్టిన వారు అలంకార ప్రియులు. ఈ రాశికి చెందిన వారు ఎత్తులకు పై ఎత్తులు వేయడంలో నేర్పరులు. ఇక వీరు మేధావులుగా గుర్తింపు పొందుతారు. ఇక తులారాశి వారు తమ జీవితంలో అత్యున్నతమైన స్థానాలను అధిరోహిస్తారు. ఈ రాశిలో పుట్టిన వారు తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. తమ జీవితంలో ఎదురయ్యే అపజయాలను చూసి కృంగిపోకుండా అత్యంత నేర్పుతో ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి విజయాన్ని సాధిస్తారు. ఇక ఎంతగానో శ్రమించి కష్టపడి ఈ రాశివారు తమ జీవితంలోకి పైకి వస్తారు. అలాగే వీరి యొక్క ఆలోచనలను ఎవరితోనూ పంచుకోరు. అదేవిధంగా తులారాశి వారు ఇతరుల కుయుక్తులకు అస్సలు లొంగరు. ఈ రాశి వారికి ప్రజాకర్షణ ఎక్కువగా ఉంటుంది. ఇక ప్రజలకు సంబంధించిన వృత్తి, ఉద్యోగం, వ్యాపార వ్యాపకంలో బాగా రాణిస్తారు. ఇక తులారాశి జాతకులకు ముఖ్యంగా ఆర్థిక క్రమశిక్షణ అంటే చాలా ఇష్టం. కాబట్టి ఈ రాశి వారు ఆర్థికపరమైన క్రమశిక్షణ కలిగి డబ్బును బాగా సంపాదిస్తారు. అలాగే డబ్బును పొదుపు కూడా చేస్తారు. అంతేకాకుండా తల్లిదండ్రులు ఇచ్చిన ఆస్తులను కూడా అభివృద్ధి చేస్తారు. ఇకపోతే తులారాశి వారికి దాన ధర్మాలు చేయాలి అనే కోరిక అధికంగా ఉంటుంది. అలాగే ఈ విషయాన్నైనా సరే ఈ తులారాశి వారు సునిశ్చితంగా న్యాయబద్ధంగా ఆలోచిస్తారు. ఇక యవ్వన ప్రాయంలో ఈ యొక్క తులారాశి వారికి అదృష్టం అనేది బాగా కలిసి వస్తుంది. ఈ రాశివారు తమ జీవితంలో అనేక సుఖాలను అనుభవిస్తారు. ఇక వీరు తరతరాలకు ఆదర్శంగా నిలుస్తారు. ఇక ఈ యొక్క తులారాశి వారు తమ జీవితంలో వీరికి ఓపిక, ఓర్పు అనేది అధికంగా ఉంటుంది. ఓర్పుతో ఫలితాల కోసం వీరు ఎదురు చూస్తూ ఉంటారు. ఇక ఈ రాశి వారికి ఇతరులకు సహాయం చేసే గుణం అధికంగా ఉంటుంది. తులారాశి వారు తమ బంధువులతో, స్నేహితులతో ప్రేమాభిమానాన్ని పెంచుకుంటారు. అలాగే ఈ తులారాశి వారు తమ కుటుంబ సభ్యులను కూడా అమితంగా ప్రేమిస్తారు. తులరాశి జాతకులకు ముఖ్యంగా ఆర్థిక క్రమశిక్షణ అంటే చాలా ఇష్టం. కాబట్టి ఈ రాశి వారు ఆర్థికపరమైన క్రమశిక్షణ కలిగి డబ్బును బాగా సంపాదిస్తారు. ఇక మీరు పనులు చేసే చోట అలాగే మీ ఇరుగు పొరుగు వ్యక్తుల్లో కానీ ముఖ్యంగా మీరు ఒక స్త్రీతో సంబంధం తెంచుకోవాల్సి ఉంటుంది. ఇక తులరాశికి చెందిన పురుషులు కానివ్వండి, స్త్రీలు కానివ్వండి, మీకైతే స్త్రీ స్నేహితులు ఎవరైతే ఉంటారో వారితో మాత్రం మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు అంటే మీ యొక్క ఎదుగుదలను చూసి వారు ఓర్వలేకపోతున్నారు. మీకైతే వారు సలహాలు ఇస్తారు, కానీ ఆ సలహాలు మాత్రం మీకు కీడు చేసే విధంగా ఉంటాయి. అటువంటి వ్యక్తి ఎవరో మీరు గుర్తించి వారిని దూరంగా పెట్టడం చాలా మంచిది. ఇక కొంతమంది వ్యక్తిత్వం అనేది ఏ విధంగా ఉంటుంది అంటే, మనం ఆర్థిక పరంగా ఎదుగుతుంటే చూసి వారు తట్టుకోలేకపోతారు. అదేవిధంగా మన కుటుంబ సభ్యులతో అలాగే మన ఇంట్లో మనం ప్రేమగా చూసుకోవడం, మనం సంతోషంగా ఉండడం చూసి వారు తట్టుకోలేకపోతారు. ఇక అది చూసి వాళ్ళు ఓర్వలేక మన కుటుంబ సభ్యులతో గొడవలు పడేలాగా మిమ్మల్ని రెచ్చగొడుతూ ఉంటారు. ఇక మీకు సపోర్ట్ చేస్తున్నట్టుగా మాట్లాడి మీ యొక్క కుటుంబ సభ్యులది రాంగ్ అన్నట్లుగా మిమ్మల్ని గైడ్ చేస్తూ మీకు అనవసరమైన సలహాలు ఇస్తూ వారితో మీరు గొడవలకు దిగేలాగా చేస్తారు. అటువంటి స్త్రీ మీ జీవితంలో ఉన్నారు. ఆమె మీ ఇరుగు పొరుగు వ్యక్తుల్లో కానీ, లేకపోతే మీరు పనులు చేసే చోట కానీ, లేదంటే మీ బంధువుల్లో కానీ అటువంటి స్త్రీ అయితే ఉన్నారు. ఇక అటువంటి స్త్రీతో మీరు సంబంధం అనేది తెంచుకుంటేనే మీ యొక్క జీవితం బాగుంటుంది. అలాగే మీకు మంచి రోజులు మొదలవుతాయి. ఇక ఆ స్త్రీ మూలంగా మీరు ఎన్నోసార్లు మీ కుటుంబంలో గొడవలు జరిగాయి. అయినప్పటికీ మీరు మాత్రం ఆ విషయాన్ని గుర్తించలేకపోతూ ఉన్నారు. ముఖ్యంగా ఆమె మూలంగా మీ యొక్క జీవితంలో ఆర్థిక సమస్యలు కూడా మొదలయ్యాయి. దానికి కూడా మీరు గ్రహించలేకపోతున్నారు. ఇక ఆ స్త్రీతో గనక సంబంధాన్ని మీరు ఇంకా కొనసాగించారంటే మాత్రం మీ యొక్క జీవితంలో మంచి రోజులకు తావు అనేదే ఉండదు అని చెప్పొచ్చు. అలాగే ఎప్పుడు కూడా సమస్యలు, ఇబ్బందులు, కష్టాలు అనేవి మీ చుట్టూ ముడతాయి. అంటే అవి ఆర్థిక సమస్యలు కావచ్చు, అప్పుల బాధలు కావచ్చు, లేదంటే మీ కుటుంబ సమస్యలు కావచ్చు. ఈ విధంగానైతే చాలా అంశాల్లో మీరు ఎన్నో రకాలైనటువంటి దుష్ఫలితాలు చూస్తూ ఉంటారు. కాబట్టి వెంటనే మీరు మాత్రం ఆ స్త్రీతో సంబంధం తెంచుకోండి. అప్పుడే మీకు మంచి రోజులు అనేవి స్టార్ట్ అవుతాయి. అదేవిధంగా ఈ యొక్క తులరాశి వారి కొంతమంది జీవితంలో పరాయి స్త్రీల వల్ల కూడా ఇబ్బందులు తలెత్తే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అంటే కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని ట్రాప్ చేయడానికి మిమ్మల్ని ప్రయత్నం చేయొచ్చు. ఇటువంటి అంశంలో కూడా మీరు ఎంతో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మీరు మాత్రం పరాయి స్త్రీలతో ఎలాంటి సంబంధాలు అనేవి పెట్టుకోకూడదు. అప్పుడే మీ జీవితం అనేది సుఖ సంతోషాలతో సాఫీగా సాగిపోతుంది. ఇక ఇటువంటి తప్పులు మీరు కనుక చేశారంటే మీ యొక్క జీవితం నరకప్రాయంగా మారేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి తులారాశి వారు ముఖ్యంగా పురుషులు ఎంతో జాగ్రత్తగా ఉండాలి అని చెప్పుకోవచ్చు. ఇక ఏ స్త్రీ అయితే మిమ్మల్ని ట్రాప్ చేస్తున్నారో అటువంటి స్త్రీని మీరు దూరం పెట్టడం చాలా ఉత్తమం. అదేవిధంగా ముఖ్యంగా తులారాశిలో వివాహం జరిగినటువంటి పురుషులు కూడా మీరు ఎట్టి పరిస్థితుల్లో పరాయి స్త్రీల జోలికి వెళ్ళకూడదు. ఒకవేళ మీరు కనుక వెళ్ళారంటే మీ యొక్క జీవితాన్ని మీరే చేజేతులారా నాశనం చేసుకున్నట్లుగా అవుతుంది. కాబట్టి ఈ అంశంలో మీరు తగిన జాగ్రత్తలు తీసుకోండి. ఇక ఈ యొక్క తులారాశి వారు ఈ విధంగా మీకున్నటువంటి సమస్యలను, ఇబ్బందులను అధిగమించడానికి, మీ జీవితంలో ప్రతికూల అంశాలను అనుకూలమైన అంశాలుగా మార్చుకోవడానికి, అలాగే మీ జీవితంలో మరిన్ని శుభ ఫలితాలను పొందడానికి సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి శివారాధన చేసుకోండి. అలాగే హనుమాన్ చాలీసాను పఠించండి, దాన ధర్మాలు చేయండి, అపారమైన పుణ్యఫలం మీకు దక్కుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.